ఓం.
ఇది కంచు గిన్నె, చాలా పురాతనమైనటువంటి కంచు గిన్నె. ఇది శుద్ధమైనటువంటిది. ఇందులో ఈ పెరుగు వేయడం జరిగింది. ఇది దేశీ ఆవు పాలు పిడకలతో, పిడకల మంటతో మరిగించి, కుండలో పాలు మరిగించి చేసిన పెరుగు, దాన్ని చిలికి వెన్న తీసి చేసినటువంటి ఇది నెయ్యి. నెయ్యి, పెరుగు, తేనె ఈ మూడు వాడాలి. ఇది Madhuparkam అంటారు. ఇది ప్రపంచంలో అన్నిటికంటే బలవర్ధకమైనటువంటి పదార్థం. ఇందులో అన్ని రుచులు ఉంటాయి. దీన్ని మించినటువంటి బలమైన పదార్థం మరొకటి లేదని చెప్పడం జరిగింది ఆయుర్వేదంలో. శుద్ధమైనటువంటి తేనె 2 స్పూన్లు వేస్తున్నాను, 2 చెంచాలు. అప్పుడు నెయ్యి 1 చెంచా వేయడం జరుగుతుంది. ఇది నెయ్యి, శుద్ధమైన దేశీ ఆవు నెయ్యి. ఈ నెయ్యి తేనె సమానంగా కలపకూడదు కాబట్టి తేనె ఇంకా వేసుకోవచ్చు, నెయ్యి కూడా ఇంకా వేసుకోవచ్చు. అంటే తేనె నెయ్యి సమానంగా ఉండకూడదు, అంతేకాని తేనె 2 భాగాలు అయితే నెయ్యి ఒక భాగం అని కాదు అర్థం. తేనె కంటే నెయ్యి తక్కువ ఉండాలి. తేనె నెయ్యి రెండు సమానంగా ఉండకూడదు. తేనె నెయ్యి పెరుగు, పెరుగు ఎంతైనా వేసుకోవచ్చు. ఈ విధంగా తేనె నెయ్యి పెరుగు మూడు కలిపితే Madhuparkam అంటారు. సత్కారానికి గుర్తు కూడా. వివాహ సంస్కారంలో నూతన వరునికి వధువు, నూతన వధువు స్వాగతం చెబుతుంది. ఆ సందర్భంలో మధుపర్కాన్ని ఇస్తారు. అలాగే ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు, పెద్దవారు వచ్చినప్పుడు దీన్ని ఇవ్వడం సత్కారానికి గుర్తు కూడా. ఇది చాలా బలమైన పదార్థం. అన్ని పదార్థాల కంటే ఉత్తమోత్తమ పదార్థం, బలవర్ధక పదార్థం. అన్ని రుచులు ఉంటాయి. ఇలా కలిపేసి కొద్దిసేపు ఉంచిన తర్వాత, ఒక అరగంట గంట ఉంచిన తర్వాత దీన్ని సేవించాలి. ఇది తేనె, నెయ్యి, ఇది పెరుగు. ఇది కంచు గిన్నెలో కలిపి ఉంచినాం. ఒక అరగంట తర్వాత, గంట తర్వాత దీన్ని సేవిస్తే చాలా బలం వస్తుంది. అందరూ సేవించవచ్చు. శుభం. ఓం నమస్తే.